మాజీ మంత్రి పెద్దిరెడ్డికి తన సొంత నియోజకవర్గంలో బిగ్ షాక్ తగిలింది. పుంగనూరు మున్సిపాలిటీ చైర్మన్ హలీం బాషాతో పాటు మరో 11 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరనున్నట్లు కొద్దిసేపటి క్రితమే TDP Incharge challa babu సమక్షంలో ప్రకటించారు. దీంతోపాటు మనతో ప్రస్తుతం ఆ మున్సిపల్ చైర్మన్ హలీం బాషాతో పాటు TDP Incharge challa babu తదితరులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు అంటే ఏదైతే గతంలో మీ చంద్రబాబు చెప్పాడు బయట నుంచి కొత్తగా తీసుకోమని చెప్పాడు, మీ వరకు కొంత ఏమైనా రిస్ట్రిక్షన్ సడలించాడా?
బయట నుంచి తీసుకోవాలనేది ఇప్పుడు మనం చెప్పలేదు. క్యాడర్ను కలుపుకొని కొత్త క్యాడర్ను కూడా తయారు చేసుకొని రాబోయే ఎలక్షన్స్ కానీ రాబోయే ఫ్యూచర్లో కానీ మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎక్కడైతే కొంత కక్ష సాధింపులు జరిగినాయో మరీ మీరు అదే కక్ష సాధింపులు పెంచుకుంటా పోతా అంటే మనం కానీ కార్యకర్తలు కానీ ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఎక్కడ కూడా అభివృద్ధికి తోడ్పడండి. అదేవిధంగా పుంగనూరు పట్టణంలో కూడా మీరు అభివృద్ధి చేయాలంటే కూడా క్యాడర్ను కొంత కలుపుకోవాలా, కలుపుకొని అభివృద్ధిలో ముందుకు తీసుకోవాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వాళ్ళకు పవర్ ఇచ్చి పోస్టులు ఇచ్చి పవర్ లేకుండా చేశారు. వాళ్ళందరూ కూడా ఎన్ని ఆలోచన చేసి ఈరోజు చైర్మన్ అవుతేనే కౌన్సిలర్ అవుతేనేమి మనకు ఈ రాష్ట్రానికి మంచి ముఖ్యమంత్రి వచ్చాడు, ఆయన దిశ మార్గంలో మనం అందరం కూడా నడుచుకున్నాము, అదే కదమ్మా ఈ తెలుగుదేశం నాయకత్వంలో ముందుకు వెళ్దామని చెప్పి పట్టణానికి అభివృద్ధి చేద్దామని చెప్పి వాళ్ళు రావడం జరిగింది. తెలియజేస్తాను.
మీరు ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మిమ్మల్ని పుంగనూరులోకి రానివ్వలేదు, మీ పార్టీ కార్యాలయాన్ని ఖాళీ చేయించారు. పదుల సార్లు అంటే ఎక్కడికెక్కడ మీరు ఏ నియోజకవర్గంలో ఏ మూలకి వెళ్ళినా మీ మీద దాడులు జరిపారు, మీ వాహనాలను ధ్వంసం చేశారు, మిమ్మల్ని నెలల పాటు జైల్లో పెట్టించారు. ఇవన్నీ జరిగిన నేపథ్యంలో ఇప్పుడు మీరు వారి మీద ఎలాంటి న్యాయపరమైన పోరాటానికి సిద్ధమవుతారు?
అవన్నీ ఒక వెత్తు. అది చేసినాడు కాబట్టే ఈరోజు పుంగనూరులో దౌర్జన్యాలు చేసినాడు. కుప్పంలో చంద్రబాబు నాయుడు 3 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన రానిచ్చేదానికి కూడా అడ్డుకున్నాడు కాబట్టి ఈయనకు మొన్న పుంగనూరులో ప్రజలు బుద్ధి చెప్పినారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నారు. ఎందుకంటే ఆయన తను చేసిన పరిపాలన దరిద్రమైన పరిపాలన చేసినాడు కాబట్టి ప్రజలు కానీ అక్కడ ఉండే నాయకులు కానీ నాయకత్వం కానీ పూర్తిగా అతన్ని బస్సు బట్టి చేసినాడు ఈ నియోజకవర్గాన్ని చెప్పి పూర్తిగా ఈరోజు అతన్ని మూలబెట్టే పరిస్థితికి వచ్చినారంటే అదే అర్థం చేసుకుంటారు. ఇంకా కూడా అతని ఆటలు సాగనివ్వరు.
మీరు ఏదైతే ఎన్నికల ముందు కానీ అంతకుముందు కానీ ఏదైతే పాల సేకరణ ధరలో రైతులకు అన్యాయం జరుగుతుంది, మామిడి రైతులకు అన్యాయం జరిగింది, అదేవిధంగా క్వారీలను బలవంతంగా లాక్కున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ ముగ్గురికి మీరు న్యాయం చేయబోతున్నారు?
100% ఈరోజు పాల దీంట్లో కూడా అన్ని డైరీలు కూడా రప్పిస్తూ ఉన్నాం.
ప్రతి రైతుకు కూడా లీటర్కు 40 రూపాయలు ఇచ్చేట్టుగా మేము అన్నీ కూడా ప్రణాళిక తెలియజేస్తున్నాం. అన్ని డైరీలు పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి మారుమూల ప్రాంతానికి కూడా స్వయానా నేనే పిలుచుకొని పోయి డైరీలు ఓపెన్ చేస్తా. వీళ్ళ ఆటలు, వీళ్ళ శివశక్తి డైరీలు తప్ప వేరే డైరీలు రానియకుండా 3 సంవత్సరాలు ప్రజలు వేధించినారు. ఒక్క నెలలోనే ప్రతి మారుమూల ప్రాంతానికి కూడా ప్రతి డైరీ పోతుంది. ప్రతి రైతుకు కూడా లీటర్కి 40 రూపాయలు చెల్లించేట్టుగా నేను పూర్తిగా బాధ్యతలు తీసుకుంటా. అదే మామిడి రైతులకు కూడా వీళ్ళ ఇష్టారాజ్యము పక్క రాష్ట్రాల నుంచి రానీయకుండా దౌర్జన్యాలు చేసి చెక్ పోస్టులు పెట్టి మామిడికాయలు తోలితే వాళ్ళకి తోలల్లా, లేదంటే కింద పారబోయల్లా, వాళ్ళు ఇచ్చిన రేటు తీసుకోవాలా, వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవాలా. ఇన్ని చేసి రైతులను ఇబ్బంది పెట్టారు. ఆ ఆటలన్నీ సాగనేం. రైతుకు గిట్టుబాటు రేటు, మామిడి రేటు కూడా ఇప్పిస్తా. ప్రతి ఎక్కడి నుంచి కూడా ఎక్స్పోర్ట్లు రావాలా, పుంగనూరులో మామిడికాయలు కొనాలా, రైతుకు మంచి లాభం రావాలని చెప్పి చేసినంత వరకు నిద్రపోనని చెప్పి తెలియజేస్తాను.
ఈ క్వారీల యజమానుల పరిస్థితి
క్వారీలు అన్నీ కూడా అక్రమ క్వారీలన్నీ కూడా వాళ్ళు తీసినారు. అవన్నీ న్యాయపరంగా మేమంతా లిస్ట్ అవుట్ చేస్తున్నాం. ఏ ఏవైతే అక్రమ క్వారీలు తవ్వినారో, అక్రమంగా వాళ్ళు తీసుకోమన్నారో వాటి మీద అంతా ఎంక్వైరీ చేస్తాం, వాటి మందిని సీజ్ చేస్తాం. అవన్నీ కూడా కొంత కొంత తెలుగుదేశం క్వారీల మీద కూడా దౌర్జన్యం చేసి లాక్కున్నారు. అవన్నీ కూడా న్యాయపరంగా మళ్ళీ మేము మా కార్యకర్తలు వెనక్కి తీసుకునేదానికి మేము ప్రయత్నం చేస్తాం.
ఎన్ని రోజుల్లో ఈ ప్రణాళిక సిద్ధం చేసింది?
ఇవంతా 2 నెలల్లో పూర్తిగా సిద్ధం చేస్తాం. ఆయన ఆటలు సాగనే ఇంకా
మీరు చెప్పండి, పార్టీలో మీరు చేరుతున్నారు కదా, అంటే మీరు సెల్ఫ్ డిఫెన్స్ కోసం, రక్షణ కోసమా లేకపోతే ప్రజల అభివృద్ధి కోసం?
రక్షణ కోసం అలాంటిది ఏం లేదు. ఎందుకంటే నేను ఈ పుంగనూరు పట్టణంలో కానీ అందరికి తెలుసు నేను ఎలాంటి వాడిని అనేది. నాకు పార్టీలతో భేదం లేదు, అందరూ నాకు ఫ్రెండ్షిప్గానే ఉంటారు. ఎందుకంటే కేవలము మన గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ బాగుంటుంది కాబట్టి పుంగనూరు ప్రజలకి అలాగే పుంగనూరు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు పార్టీలో చేరడం జరిగింది.
ఈ వీళ్ళే కాకుండా ఇంకా కొంతమంది ఏమన్నా అంటే లోకల్ బాడీస్ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు.
లోకల్ బాడీస్, మున్సిపాలిటీలు, ఇంకా కౌన్సిలర్లు త్వరలో మళ్ళీ ఇంకా చాలా మంది చేరే అవకాశాలు ఉన్నాయి. అవన్నీ కూడా 1 by 1 మేము వాళ్ళందరినీ తీసుకుని పుంగనూరు పట్టణానికి మంచి భవిష్యత్తు కల్పించేట్టుగా అందరం కలిసి ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తాం.
మీతో పనిచేసిన కార్యకర్తలు కానీ మీతో పాటు ఉండి పోరాటం చేసిన వాళ్ళకి కొంత ఇబ్బంది అనిపించదా?
ఎలాంటి ఇబ్బంది లేదు. తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి, ఈరోజు ఇక్కడ ఉండే వాళ్ళు అయితేనేమి, అందరూ కూడా ఏకాభిప్రాయం తీసుకున్న తర్వాత ఎవరికి తెలుగుదేశం కార్యకర్తకు తల ఉంచే కార్యక్రమం నేను చేయలేదు. తల ఎత్తుకొని పోయే కార్యక్రమం చేశాను. అందరూ కూడా ఏకాభిప్రాయం తీసుకున్నాము. అందరూ కూడా ఆమోదంతోనే ఈ కార్యక్రమం ముందుకు తీసుకువెళ్తా ఉన్నాను. ప్రతి ఒక్కటి కూడా పుంగనూరు నియోజకవర్గంలో ఏ తెలుగుదేశం కార్యకర్తకు కూడా ఎట్టి పరిస్థితుల్లో తలదించే కార్యక్రమం ఈ challa babu reddy చేయడు. తల ఎత్తుకునే కార్యక్రమం చేస్తాం కానీ అందరం కూడా కలిసికట్టుగా ఏ కార్యక్రమం చేయాలో ముందుకు తీసుకెళ్తా. ప్రతి కార్యకర్తను కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను.
పుంగనూరు నియోజకవర్గంలో ఏదైతే పూర్తిగా ప్రక్షాళన కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఇందులో భాగంగానే ఇప్పుడు ఏదైతే వైసీపీ నుంచి వచ్చినప్పటికీ వారి యొక్క రికార్డు క్లియర్గా ఉండడం వల్లనే పార్టీలో చేర్చుకుంటున్నామని తెలిపారు. అంతేకాకుండా పాడి రైతులకు కానీ, మామిడి రైతులకు కానీ, క్వారీ యజమానులకు కానీ న్యాయం చేయడానికి తాను సిద్ధంగా ఉన్నాను. 2 నెలల లోపల ఈ ప్రణాళిక అమలు చేసి పూర్తి స్థాయిలో పుంగనూరు నియోజకవర్గంలో ఒకరి పెత్తనాన్ని తగ్గిస్తానని challa babu reddy అంటున్నారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, రొంపిచెర్ల నుంచి.